ఈ వీడియోనండి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇది సాధారణ హెచ్చరిక కాదనమాట. ఇది ధనుర్మాసంలో జరిగే అతిపెద్ద ఆర్థిక ప్రమాదం గురించి ఇచ్చే గట్టి సూచన. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు ఉండే ఈ ధనుర్మాసం సాధారణంగా భక్తి, పూజ, నియమాలు, దాన ధర్మాలు అన్నీ ఎక్కువగా చేసే పవిత్ర కాలం. కానీ చాలామందికి తెలియని ఒక భయంకరమైన నిజమైతే ఉంది అని పండితులు చెప్తున్నారనమాట. ఈ నెలలోనండి తెలియక చేసిన ఒక తప్పు, ఒక నిర్లక్ష్యం, ఒక తప్పు దానం అన్నమాట మీ జీవితంలో ఏళ్ల తరబడి వెంటపడే దరిద్రానికి బీజం వేస్తుంది. చాలామంది అనుకుంటారు ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వటం పుణ్యం అని. కానీ ధనుర్మాసంలో అది ప్రతి విషయంలో నిజం కాదు. శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి, ఈ మాసంలో కొన్ని వస్తువులు ఎవ్వరికి ఇచ్చినా అది దానం కాదు, ఏంటంటేనండి ఒక ఆర్థిక వినాశనం అనేది చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పటి వరకు అలా బాగానే ఉన్నవాళ్ళు కూడా ఈ విధంగా తెలిసి తెలవకుండా దానాలు ఇవ్వటం వల్ల, వేరే వారు అడిగారని ఈ వస్తువులు ఇవ్వటం వల్ల అప్పుల పాలయ్యారు. చేతిలో డబ్బు నిలబడకపోవటం, సంపాదించిన డబ్బు నీళ్లలా జారిపోవటం, ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక ఒత్తిడి, ప్రయత్నించిన పని ఏది కలిసి రాకపోవటం, తెలియని భయం, ఆందోళన, నిద్రలేమి, ఇవన్నీ కూడా వారి జీవితంలో మొదలయ్యాయి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ధనుర్మాసంలో తెలియక చేసిన ఒక తప్పు దానం వల్ల. ఇది భయం చూపటం కాదండి, ఇది అనుభవాల నుంచి వచ్చిన సత్యం. చాలామంది అడిగారనమాట కదా, ఏంటంటే ఎందుకు ఇలా అవుతుందండి, ఇప్పటి వరకు బాగానే ఉన్నాం, ఉన్నట్టుండి సడన్గా అంటూ ఉంటే ఏమిటా కారణమని శాస్త్రాల్లో వెతికితే ఈ విధంగా తెలిసింది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అడిగారు కదా అని ఇచ్చారట, ఆ తర్వాత వాళ్లే అడుక్కు తినే పరిస్థితికి వచ్చారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. ధనుర్మాసం అంటే కేవలం దానం చేసే నెల మాత్రమే కాదు. ఎలా దానం చేయాలి, ఏమి దానం చేయాలి, ఏమి చేయకూడదు అన్నది తెలిసి చేయాల్సిన నెల అన్నది చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోలో చెప్పబోయే ఈ 9 వస్తువులండి ధనుర్మాసంలో ఎవరు ఎంత అడిగినా, ఎంత దగ్గర వాళ్ళైనా, ఎంత అవసరం ఉందని చెప్పినా పొరపాటున కూడా మీరు మర్చిపోయి ఇవ్వకండి అని పండితులు అంటున్నారు. ఇవ్వటం వల్ల వెంటనే శిక్ష పడదు, అది ఇంకా ప్రమాదం. నెమ్మదిగా మీ జీవితం లోపల నుంచి ఖాళీ చేసుకుంటూ వచ్చేస్తుంది. తర్వాత మీరు చేతులు ఎత్తేసి కూర్చోవటమే మిగులుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది ఒక యాదృచ్ఛికం కాదు, మీకు వచ్చే నష్టాన్ని ముందే ఆపటానికి వచ్చిన ఒక హెచ్చరిక అన్నమాట. మనకేమన్నా తెలియకపోతేనండి అలా చేస్తే అది తప్పు అవుతుంది. మనకు అన్నీ అందుబాటులోకి వచ్చాయి, అన్నీ తెలుసుకుంటున్నాం. ఆ విధంగానే ప్రతి ఒక్కటి తెలుసుకొని మన జీవితంలో ముందుకు చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఇక ఇలాంటి బాధల నుంచి, కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. ఒక్కొక్కసారి కొన్ని చాలా చిన్నగా అనిపిస్తాయి మనకి చూస్తాంది, కానీ చేసామనుకోండి తెలవకుండా పొరపాట్లు అవి జీవితకాలాన్ని అంతా బాధిస్తాయి. కొంతమంది అయితే అసలు జీవితాన్నే ఇంకా ఏ రకంగా కూడా ఇది చేసుకోవాలో తెలియక సతమతం అయిపోతూ ఉంటారు. మంచిగా సాగిపోయే జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు అవుతారనమాట, తెలిసి తెలవకుండా చేసే కొన్ని పనుల వల్ల అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు మంచి అనేది అయితే జరిగి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ డిసెంబర్ 16 నుంచి మనం జనవరి 14 వరకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఈ 9 వస్తువులు కనుక ఎవరికన్నా ఇస్తే చాలు అప్పుల పాలైపోతారని చెప్పాలి. చేతిలో చిల్లి గవ్వ లేకుండా నరకం అనుభవిస్తారు. అంతేకాకుండా అసలు ఏ పనులు చేసినా కూడా అండి కలిసి రావు. ఇక అసలు చేతిలో పనంటూ లేకుండా పోతుంది. అంతేకాదు, రకరకాలైనటువంటి పరిష్కారం లేని సమస్యలు అనేవి కూడా మీ జీవితంలోకి ప్రవేశించి వచ్చి ఇక మిమ్మల్ని రకరకాలుగా అన్నమాట ఇబ్బంది పెట్టి ఎలా అంటే మిమ్మల్ని నిలదొక్కుకోకుండా చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని, మీ ధనాన్నండి ఈ ధనుర్మాసంలో కాపాడుకునే జ్ఞానం అనేది అయితే ఇందులో ఉంది. ఇప్పుడు శాస్త్రాలు ఎందుకు ఈ 9 వస్తువుల్ని ధనుర్మాసంలో దానం చేయవద్దని చెప్పాయో ఒక్కొక్కటిగా కారణాలతో సహా మీకు స్పష్టంగా తెలుసుకుందరన్నమాట. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ధనుర్మాసం ఎలా ప్రారంభమవుతుంది అనే విషయం చాలామందికి స్పష్టంగా తెలియదు. అసలు ధనుర్మాసం అని అనుకుంటూ ఉంటారు, వచ్చింది సంక్రాంతి వస్తుంది ముగ్గుల సందడి అని. కానీ ఈ మాసం అండి శాస్త్రపరంగా, జ్యోతిష శాస్త్రపరంగా కూడా దీనికి ఒక గట్టి అర్థమైతే ఉంది. సింపుల్గా కాదు, లోతుగా అర్థం చేసుకుంటే ధనుర్మాసం విలువ అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ మాసంలో మనం చేసే పనులు కూడా కొన్ని జాగ్రత్తగా ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశించే క్షణం నుంచే ధనుర్మాసం ప్రారంభమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ సూర్య సంక్రమణను ధను సంక్రాంతి అని అంటారు. సాధారణంగా ఈ ప్రవేశం డిసెంబర్ 16 ప్రాంతంలో జరుగుతుంది. అదే రోజు నుంచి ధనుర్మాసం మొదలై జనవరి 14 వరకు కొనసాగుతుందన్నమాట. ఈ కాలంలో ఒక విశేషమైన మార్పు అయితే జరుగుతుంది. సూర్యుడు ధనుసు రాశిలోకి వచ్చిన వెంటనే దేవతలకు సంబంధించిన కాలగుణ ప్రకారం అండి దేవతలకి రాత్రి ప్రారంభమవుతుంది. అంటే మనకు ఇది సాధారణంగా చలికాలంలో అనిపించిన దేవలోకం దృష్టిలో ఇది రాత్రి సమయం. అందుకే శాస్త్రాలు ఈ మాసాన్ని అత్యంత నియమాలతో పవిత్రంగా పాటించాలని చెబుతాయి అని పండితులు అంటున్నారు. ధనుర్మాసంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన కాలం. ముఖ్యంగా ఆయన ధనుర్ధరి రూపంగా, అలాగే శ్రీ మహాలక్ష్మి సమేత నారాయణుడికి ఈ మాసం ఎంతో ప్రత్యేకమైంది. అందుకే ఈ నెలంతా తెల్లారుజామున లేచి స్నానం చేసి విష్ణు సహస్రనామాలు, తిరుప్పావై, గోదాదేవి ఇంకా పాశురాలు చదవటం అనేది సాంప్రదాయంగా వస్తుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధనుర్మాసాన్ని భోగాల మాసంగా కాకుండా నియమాల మాసంగా చూడాలి. ఈ మాసంలో అధిక నిద్ర, అలసత్వం, అసత్యం, కోపం, అతిగా ఇంకా చెడు పనులు చేయటం వల్ల పుణ్యం తగ్గిపోతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. అందుకనే చాలామంది అండి ఈ నెలలో బ్రహ్మ ముహూర్తంలోనే లేచి పూజలు చేస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన రోజే ధనుర్మాసం ప్రారంభం. ఈ మాసం దేవతల రాత్రి కావటం వల్ల మనుషులు మరింత జాగ్రత్తగా, నియమబద్ధంగా, భక్తితో ఉండాల్సిన కాలం. ఈ నియమాలు పాటించిన వారికి ధనం, ఆరోగ్యం, మనశ్శాంతి, లాభాలు తప్పకుండా కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అలాంటి ఈ పవిత్రమైన మాసంలో మనకి తెలవకుండా కొన్ని పొరపాట్లు చేస్తే కనుక ఇక మన జీవితంలో కోలుకోలేని దెబ్బ కూడా తింటాము అని పండితులు అంటున్నారు. అలాగే ఈ మాసంలో కొన్ని పనులు చేస్తే కనుక మనం ఇక ముందు తరాలు అంటే 7 తరాల వరకు కూర్చొని తిరిగినా తరగని ఆస్తిపాస్తుల్ని, సుఖ సంతోషాల్ని కూడా పొందుతాము అని కూడా పండితులు అంటున్నారు. అవన్నీ ఏంటో కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ధనుర్మాసంలో ఉదయాన్నే ఆలయాల్లో మంచిగా అర్చనలు చేసి నివేదనలు సమర్పించి వాటిని పిల్లలకి పంచిపెడుతూ ఉంటారు. దీన్నే బాలభోగం అని అంటారనమాట. ఇక ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుందండి, బాలభోగం అనేది ఏమిటి అని. బాలభోగం అంటే దేవాలయం సంప్రదాయంలో ఉపయోగించే ఒక ముఖ్యమైన పదం. సింపుల్గా చెప్పాలంటే దేవుణ్ణి చిన్న పిల్లవాడిగా భావించి సమర్పించే నైవేద్యాన్నే బాలభోగం అంటారనమాట. మన శాస్త్రాల ప్రకారం దేవుడు ఎప్పుడు కూడా నిరాకారం మాత్రమే కాదు, బాలరూపంలో కూడా ఉన్నాడని విశ్వాసం. అందుకే ఉదయం తెల్లారుజామున దేవుణ్ణి ఏం చేస్తారంటే ఇప్పుడు లేచిన చిన్న పిల్లవాడుగా భావించి తేలిగ్గా, సాత్వికంగా, మృదువుగా ఉండే ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ నైవేద్యాన్నే బాలభోగం అంటారు. బాలభోగం అంటే ప్రత్యేకత ఏమిటంటే ఇది భారీ వంటకాలు కావు. నూనె, కారం, మసాలాలు ఉండవు. పాలతో చేసిన పదార్థాలు, అన్నం, బెల్లం, చక్కెర, పండ్ల లాంటివి ఎక్కువగా ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. అయితే ధనుర్మాసంలో బాలభోగానికి ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలో తెల్లారుజామున చేసే పూజలు, గోదాదేవి, తిరుప్పావై లాంటి పాసురాల పఠనం తర్వాత శ్రీ మహావిష్ణువు ముందుగా సమర్పించేది ఇదే బాలభోగం అన్నమాట. ఉదాహరణకి పాలన్నం, పరవన్నం, పాయాసం, పాలతో చేసిన రవ్వ, పండ్లు, చక్కెర, అన్నం, వెన్న ఇలాంటివన్నీ కూడా బాలభోగంగా ఇస్తారనమాట. ఇక బాలభోగం ఉద్దేశం ఒకటేనండి, దేవుణ్ణి భక్తితో ప్రేమతో మన ఇంటి చిన్న పిల్లవాళ్ళ చూసుకోవటం. ఇలా సమర్పించిన నైవేద్యం వల్ల కూడా అనేక విధాలైన లాభాలైతే ఉన్నాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీరు పొద్దున పూట ఈ ధనుర్మాసంలో లేచి దేవుడికి ఈ విధంగా నైవేద్యం పెట్టారే అనుకోండి, ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, పిల్లల ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కలుగుతాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ ధనుర్మాసంలోనండి మీరు కంపల్సరిగా సాయంత్రం దీపారాధన చేస్తే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు, ఆర్థిక నష్టాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ ధనుర్మాసంలోనండి గురువారం, శుక్రవారాలు అత్యంత ముఖ్యమైన రోజులను కూడా చెప్పాలి. మీరు విష్ణుమూర్తి స్వామి, లక్ష్మీదేవి ఫోటో కనుక ఉంటేనండి ఆ చిత్రపటాన్ని చక్కగా మీరు పూజ చేస్తే చాలు, చాలా మంచి అయితే జరుగుతుంది. ధనుర్మాసం నెల రోజులన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ముందుగా సూర్యోదయానికి ముందే లేచండి, ఇంటి ముందు ఆవు పేడతో కళాపు చల్లుకొని ముగ్గులు వేయాలండి. ముగ్గులు వేసుకుంటే చాలు, ఇక అద్భుతాలే జరుగుతాయి రోజు ఆ విధంగా వేయటం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. ఇక అంతేకాకుండా అండి ధనుర్మాసం చివరి రోజున మనకందరికీ తెలుసు గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహాన్ని జరుపుతూ ఉంటారనమాట. ఇక ఇలాంటి ఈ శుభ ధనుర్మాసంలో మనం ఈ 9 వస్తువులు ఏ మాత్రం పొరపాటున కూడా ఇవ్వకండి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, మీరు దరిద్రులుగా మారిపోతారు అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల అడుక్కు తినే స్టేజ్కి వెళ్ళినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇలా అని శాస్త్రాల్లో చెప్పాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇది అత్యంత పవిత్రమైనటువంటి భక్తి మాసం అన్నమాట. భక్తికి ముక్తికి మార్గాన్ని చూపించే మాసం ఏదైనా ఉందా అంటే అది ధనుర్మాసం మాత్రమే. ఈ మాసం రోజు మనం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైందనే చెప్పాలి. కాబట్టి ఈ మాసంలో మనం చేసే దాన ధర్మాలు కూడా చూసుకొని చేయాలన్నమాట. ఇక అలా కాకుండా మనం ఎలా పడితే అలా చేసేస్తూ వెళ్తే కనుక అడుక్కునే స్థితికి వెళ్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్ల అండి ఏమవుతుందంటే ఈ విధంగా ఉన్న మొత్తాన్ని కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మనం పాటించాల్సిన కొన్ని నియమాలు అయితే ఉన్నాయి లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిరంగా ఉంచటానికి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటేనండి చాలామంది వచ్చేసేదాన్ని అడిగితే మొహమాటము లేకపోతే ఏదో మంచివారన్న పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశమో తెలియదు, ఏదో ఒకటి అడుగుతుంటా ఏముందిలే బాగోదేమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటారు కొన్ని వస్తువుల్ని అరువుగానో దానంగానో. కానీ శాస్త్రాలు ఏం చెప్పిందంటే మిగిలిన రోజుల్లో మీరు ఏ దాన ధర్మాలు చేసినా పర్వాలేదు, కానీ విశేషమైన ధనుర్మాసంలో మాత్రం పొరపాటున కూడా ఈ 9 వస్తువుల్ని మీ ఇంటి గడప దాటించకూడదు.
ఒకవేళ అవి పాడై ఉన్నా మీ ఇంట్లో పెట్టుకొని తర్వాత బయట వేస్తే చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఎవరికి ఏం దానం ఇలాంటి ఈ 9 వస్తువుల్ని దానం చేయకుండా కనుక మీరు ఉంటే, అదే మీరు వీటిని దానం చేస్తే లక్ష్మీదేవిని మీ చేతులారా మీరే పక్క వారిళ్ళకో బయటకో పంపించినట్టు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎవరెంత బతిలాడినా ఎవరెంత ఇది చేసినా కూడా మీరు అత్యవసరంగా అడిగినా కూడా నుండి ఈ వస్తువులు అయితే ఇవ్వకూడదు. మీరు వీటిని ఇస్తే కనుక మీ ఇంట్లో ఇక ఆర్థిక నష్టాలు అయితే మొదలవుతాయి. డబ్బు అయితే నీళ్ళలా ఖర్చు అయిపోయి అప్పులు పాలైపోతారు, ఆరోగ్యాలు పాడైపోతాయి, ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అనేది హరించుకుపోతుంది. ఇక మీరు కోలుకోవటం అనేది ఇక ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పలేరు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మన పూర్వీకులు మనకి ఎన్నో రకాల సాంప్రదాయాల్ని, అద్భుతమైన ఆచారాలను అయితే అందించారు. వాటి వెనుక ఎంతో శాస్త్రీయత, ఎంతో ఆధ్యాత్మిక రహస్యం అనేది అయితే దాగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ధనుర్మాసంలోనండి దాన ధర్మాలకి మనం చెప్పుకుంటున్నట్టు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉందన్నమాట. అన్నదానం అని, వస్త్రదానం అని ఇలాంటివి చేయటం వల్ల ఏమిటంటేనండి మీకు ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. అయితే మనం దానం చేయటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఏది పడితే ఎప్పుడు పడితే అప్పుడు దానం చేయకూడదు. ఈ మాసంలో కొన్ని వస్తువులు మన ఇంటి యొక్క ఐశ్వర్యానికి, మన యొక్క సౌభాగ్యానికి ప్రతీకలుగా ఉంటాయి. అటువంటి వస్తువుల్ని మనం చేతులారా ఇతరులకి తెలవకుండా ఇచ్చేసామే అనుకోండి, మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అలిగి బయటికి వెళ్ళిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ రోజులలో ఈ దానాలు చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించాలన్నమాట. ఈ నెలలో ఏంటంటేనండి, ధనుర్మాసం అంటేనే ఒక ప్రత్యేకమైన నెల. ఈ మాసంలో దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో మనం తెలిసి తెలవక చేసే కొన్ని పొరపాట్లు ఏమవుతాయంటే, తొందరపాటు పనులు కూడా మనం చేసే పుణ్యాలన్నీ కూడా నశించిపోతాయని పండితులు చెప్తున్నారనమాట. ఇక మన ఇంటి ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మనమే చేతులారా నాశనం చేసుకున్నట్లు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ ధనుర్మాసంలోనండి ఏ వస్తువుల్ని ఇతరులకి ఇవ్వకూడదు, ఇస్తే ఎటువంటి భయంకరమైన ఇక కష్టాలు వస్తాయి, దారుణమైన పరిస్థితులు వచ్చి అడుక్కునే స్థితికి వెళ్తారు అన్నది ఇప్పుడు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరికి తోచింది వారు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలాంటివి తెలుసుకొని చేస్తే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇందులో వచ్చేసేసరికండి మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే కనుక ఉప్పు అండి. ఉప్పు లక్ష్మీతత్వానికి ప్రతీక. ఈ మాసంలో ఉప్పు ఇవ్వటం అంటే ఇంట్లో ఉన్న ధనశక్తిని బయటకు పంపినట్టే. దీనివల్ల చేతిలో డబ్బు నిలవదు, ఖర్చులు పెరుగుతాయి. ఇక రెండో విషయం వచ్చేసి వస్తువు ఏమిటి అంటే వంట నూనె అండి, నువ్వుల నూనె. నూనె అనేది శ్రమ, జీవనశక్తికి సూచకం అన్నమాట. ధనుర్మాసంలో నూనె దానం చేస్తే జీవనంలో అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు, అప్పుల భారం పెరుగుతాయి అని పండితులు అంటున్నారు. మూడో వస్తువు పెరుగు, మజ్జిగ.
పెరుగు ఏంటంటే వంశవృద్ధి, స్థిరత్వానికి సంకేతం. దీన్ని ఈ మాసంలో ఇవ్వటం వల్ల ఇంట్లో స్థిరత్వం తగ్గి కలహాలు పెరుగుతాయన్నమాట. ఆర్థిక అస్థిరత వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే వచ్చేసి పాలు. పాలు అంటేనే సాత్వికతకు, శుభానికి ప్రతీక. ధనుర్మాసంలో పాలు దానం చేయటం వల్ల శుభకార్యాలు ఆలస్యం కావటం, కుటుంబంలో శాంతి తగ్గటం జరుగుతుంది అని శాస్త్రవచనం. ఐదవది వచ్చేసి బియ్యం అండి. అన్నం. బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపం. ఈ మాసంలో అన్నదానం చేస్తే ఇంట్లో అన్నదాన లోపం, సంపద కష్టపడిన ఫలితం లేకపోవటం జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆరవది బట్టలు. ప్రత్యేకంగా వాడినవి. ధనుర్మాసంలో వాడిన బట్టల్ని ఇవ్వటం వల్ల దరిద్ర శక్తి బలపడుతుందని నమ్మకం. అత్యవసరమైతేనే కొత్త బట్టలు కూడా ఇవ్వకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి అని పండితులు అంటున్నారు. ఇక ఏడవ వస్తువు వచ్చేసి ఇనుము. ఇనుము శని సంబంధిత లోహం. ఈ మాసంలో ఇనుము దానం చేస్తే శని ప్రభావం పెరిగి ఆలస్యాలు, అడ్డంకులు, కష్టాలు పెరుగుతాయి. ఇక ఎనిమిదవ వస్తువు వచ్చేసి చీపురండి. లక్ష్మీదేవి నివాసానికి సంకేతం చీపురంటేనే. దీన్ని ఇవ్వటం అంటే ఇంట్లోని శుభశక్తిని బయటికి పంపించినట్టే. దీని ప్రభావం చాలా కాలంగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక తొమ్మిదవ వస్తువు ఏమిటి అంటే కనుక మిరియాలండి. ఈ మిరియాల్ని కూడా ఎవ్వరికి దానం ఇవ్వకూడదన్నమాట. ఇస్తే గొడవలు జరుగుతాయన్నమాట. ఏంటంటే వీరు మనకి శత్రువుల్లా తయారవుతారు ఇలా ఇయ్యటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ ధనుర్మాసంలో ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వాలి దానం అన్న భావన ప్రమాదకరం అన్నమాట. ఈ మాసం దానం చేసే మాసం కాదు, నియమాలు పాటించే మాసం. అయితే దానం చేయకూడదు అంటే పూర్తిగా చేయొద్దా అని కాదు. ఈ మాసంలో దీపం, నైవేద్యం, అన్నదానం, దేవాలయంలో గోవుకు గడ్డి, పండ్లు, తులసి దళాలు ఇవి ఇవ్వటం చాలా శుభప్రదం అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మన పూర్వీకులు మనకి ఎన్నో రకాల సాంప్రదాయాల్ని, అద్భుతమైన ఆచారాలను అయితే అందించారు. వాటి వెనుక ఎంతో శాస్త్రీయత, ఎంతో ఆధ్యాత్మిక రహస్యం అనేది అయితే దాగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ధనుర్మాసంలోనండి దాన ధర్మాలకి మనం చెప్పుకుంటున్నట్టు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉందన్నమాట. అన్నదానం అని, వస్త్రదానం అని ఇలాంటివి చేయటం వల్ల ఏమిటంటేనండి, మీకు ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. అయితే మనం దానం చేయటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఏది పడితే ఎప్పుడు పడితే అప్పుడు దానం చేయకూడదు. ఈ మాసంలో కొన్ని వస్తువులు మన ఇంటి యొక్క ఐశ్వర్యానికి, మన యొక్క సౌభాగ్యానికి ప్రతీకలుగా ఉంటాయి. అటువంటి వస్తువుల్ని మనం చేతులారా ఇతరులకి తెలవకుండా ఇచ్చేసామే అనుకోండి, మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అలిగి బయటికి వెళ్ళిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ రోజులలో ఈ దానాలు చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించాలన్నమాట. ఈ నెలలో ఏంటంటేనండి, ధనుర్మాసం అంటేనే ఒక ప్రత్యేకమైన నెల. ఈ మాసంలో దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో మనం తెలిసి తెలవక చేసే కొన్ని పొరపాట్లు ఏమవుతాయంటే, తొందరపాటు పనులు కూడా మనం చేసే పుణ్యాలన్నీ కూడా నశించిపోతాయని పండితులు చెప్తున్నారనమాట. ఇక మన ఇంటి ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మనమే చేతులారా నాశనం చేసుకున్నట్లు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇక ఈ ధనుర్మాసంలోనండి ఏ వస్తువుల్ని ఇతరులకి ఇవ్వకూడదు, ఇస్తే ఎటువంటి భయంకరమైన ఇక కష్టాలు వస్తాయి, దారుణమైన పరిస్థితులు వచ్చి అడుక్కునే స్థితికి వెళ్తారు అన్నది ఇప్పుడు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరికి తోచింది వారు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలాంటివి తెలుసుకొని చేస్తే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇందులో వచ్చేసేసరికండి మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే కనుక ఉప్పు అండి. ఉప్పు లక్ష్మీతత్వానికి ప్రతీక. ఈ మాసంలో ఉప్పు ఇవ్వటం అంటే ఇంట్లో ఉన్న ధనశక్తిని బయటకు పంపినట్టే. దీనివల్ల చేతిలో డబ్బు నిలవదు, ఖర్చులు పెరుగుతాయి. ఇక రెండో విషయం వచ్చేసి వస్తువు ఏమిటి అంటే వంట నూనె అండి. నువ్వుల నూనె. నూనె అనేది శ్రమ, జీవనశక్తికి సూచకం అన్నమాట. ధనుర్మాసంలో నూనె దానం చేస్తే జీవనంలో అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు, అప్పుల భారం పెరుగుతాయి అని పండితులు అంటున్నారు. మూడో వస్తువు పెరుగు, మజ్జిగ. పెరుగు ఏంటంటే వంశవృద్ధి, స్థిరత్వానికి సంకేతం. దీన్ని ఈ మాసంలో ఇవ్వటం వల్ల ఇంట్లో స్థిరత్వం తగ్గి కలహాలు పెరుగుతాయన్నమాట. ఆర్థిక అస్థిరత వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే వచ్చేసి పాలు. పాలు అంటేనే సాత్వికతకు, శుభానికి ప్రతీక. ధనుర్మాసంలో పాలు దానం చేయటం వల్ల శుభకార్యాలు ఆలస్యం కావటం, కుటుంబంలో శాంతి తగ్గటం జరుగుతుంది అని శాస్త్రవచనం. ఐదవది వచ్చేసి బియ్యం అండి. అన్నం. బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపం. ఈ మాసంలో అన్నదానం చేస్తే ఇంట్లో అన్నదాన లోపం, సంపద కష్టపడిన ఫలితం లేకపోవటం జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆరవది బట్టలు. ప్రత్యేకంగా వాడినవి. ధనుర్మాసంలో వాడిన బట్టల్ని ఇవ్వటం వల్ల దరిద్ర శక్తి బలపడుతుందని నమ్మకం. అత్యవసరమైతేనే కొత్త బట్టలు కూడా ఇవ్వకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి అని పండితులు అంటున్నారు. ఇక ఏడవ వస్తువు వచ్చేసి ఇనుము. ఇనుము శని సంబంధిత లోహం. ఈ మాసంలో ఇనుము దానం చేస్తే శని ప్రభావం పెరిగి ఆలస్యాలు, అడ్డంకులు, కష్టాలు పెరుగుతాయి. ఇక ఎనిమిదవ వస్తువు వచ్చేసి చీపురండి. లక్ష్మీదేవి నివాసానికి సంకేతం చీపురంటేనే. దీన్ని ఇవ్వటం అంటే ఇంట్లోని శుభశక్తిని బయటికి పంపించినట్టే. దీని ప్రభావం చాలా కాలంగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక తొమ్మిదవ వస్తువు ఏమిటి అంటే కనుక మిరియాలండి. ఈ మిరియాల్ని కూడా ఎవ్వరికి దానం ఇవ్వకూడదన్నమాట. ఇస్తే గొడవలు జరుగుతాయన్నమాట. ఏంటంటే వీరు మనకి శత్రువుల్లా తయారవుతారు ఇలా ఇయ్యటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ ధనుర్మాసంలో ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వాలి దానం అన్న భావన ప్రమాదకరం అన్నమాట. ఈ మాసం దానం చేసే మాసం కాదు, నియమాలు పాటించే మాసం. అయితే దానం చేయకూడదు అంటే పూర్తిగా చేయొద్దా అని కాదు. ఈ మాసంలో దీపం, నైవేద్యం, అన్నదానం, దేవాలయంలో గోవుకు గడ్డి, పండ్లు, తులసి దళాలు ఇవి ఇవ్వటం చాలా శుభప్రదం అని కూడా పండితులు అంటున్నారు.